Hi friends, welcome to Nandieswara fitness. Chanakya నీతి ప్రకారం తల్లిదండ్రులు పిల్లల ఎదుట ఇలా ప్రవర్తిస్తే వారి జీవితంపై తీవ్ర ప్రభావం చూపుతాయని chanakya చెప్తున్నారు. కన్నవారు చేసే ఈ తప్పుల పర్యవసానంగా పిల్లలు జీవితాంతం అనుభవించాల్సి వస్తుందని, అందుకే పిల్లల ముందు ఈ తప్పులు ఎట్టి పరిస్థితుల్లో చేయకండి అని chanakya చెప్తున్నారు. భారతదేశ చరిత్రలో చాలామంది గొప్ప పండితులు ఉన్న ఆచార్య chanakya ప్రత్యేకత స్థానం. ఆయన మాటలు గతంలో లాగానే నేటికి నిజం. ఆచార్య chanakya జీవితంలోని ప్రతి అంశంపై తన అభిప్రాయాలను వ్యక్తం చేశారు. వీటిలో ముఖ్యంగా తల్లిదండ్రులు చేసే కొన్ని తప్పులు కూడా ఆయన ప్రస్తావించారు. పిల్లల పెంపకంలో వారు పాటించాల్సిన కొన్ని సూత్రాలు, జాగ్రత్తలు కూడా ఇచ్చారు. అవి నేటికి కాలంలో ఈ ప్రజలకు చక్కగా సరిపోతాయి. chanakya ప్రకారం తల్లిదండ్రులు చేసే ఈ తప్పులు ఇవి పిల్లల భవిష్యత్తుపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయి. ఈ విషయాలను తెలుసుకోవడం ద్వారా మీరు కూడా మంచి తల్లిదండ్రులుగా మారవచ్చని chanakya చెప్తున్నారు. మీ బిడ్డకు ఉజ్వల భవిష్యత్తు ఇవ్వవచ్చని కూడా chanakya చెప్తున్నారు. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పిల్లల తప్పులను కప్పిపుచ్చడం. ఆచార్య chanakya ప్రకారం పిల్లలు తప్పులను దాచిపెట్టడం లేదా కావాలనే విస్మరించడం వంటివి తల్లిదండ్రులు చేస్తే వారు ఎక్కడో ఒక చోట తమ పిల్లల భవిష్యత్తును ఇంకా పాడు చేయడంలో పాత్ర పోషిస్తున్నారని అర్థం. ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలు అమితంగా ప్రేమిస్తారు. కానీ ప్రేమ అంటే మీరు వారి తప్పులను కప్పిపుచ్చడం ప్రారంభించాలని కాదు. పిల్లవాడిని కొట్టడం లేదా తిట్టడం కంటే వాళ్ళతో కూర్చొని అర్థమయ్యేలాగా నెమ్మదిగా వివరించడం. ఒకవేళ మీరు కావాలని పిల్లల తప్పులను విస్మరిస్తూ ఉంటే ఏదో ఒకరోజు వారిని మార్చడం చాలా కష్టమవుతుంది. ఇంకా పిల్లల ముందు ఒకరినొకరు గౌరవించుకోకపోతే, తల్లిదండ్రులు పిల్లల ముందు ఒకరినొకరు గౌరవించుకోకపోతే అది వారి ప్రవర్తనపై చెడు ప్రభావం చూపుతుంది. నిజానికి పిల్లలకు తమ అమ్మా నాన్నలే స్ఫూర్తి. వారి అలవాట్లు, ప్రవర్తన ప్రకారమే నడుచుకునేందుకు ప్రయత్నిస్తారు. అలాంటి అలవాట్లనే అలవర్చుకుంటారు. తల్లిదండ్రులు తమ పిల్లల ముందు ఎల్లప్పుడూ మర్యాదగా, గౌరవంగా ప్రవర్తించాలి. అప్పుడు పిల్లలు కూడా అదే ప్రవర్తనను నేర్చుకొని జీవితంలో మంచి వ్యక్తిగా ఎదుగుతారు. లేకపోతే వారు తల్లిదండ్రులతో పాటు సమాజంలో ఎవరితోనూ మర్యాదపూర్వకంగా మెలగలేక అబాసు పాలవుతూ ఉంటారన్నమాట. మరొకటి వచ్చేసరికి అబద్ధాలు చెప్పడం. ఎక్కడో ఒక చోట తమ పిల్లలకు అబద్ధాలు చెప్పే తల్లిదండ్రులు వారి భవిష్యత్తును సమస్యలను సృష్టించినట్లే. ఎందుకంటే అబద్ధాలనేవి ఒక వ్యక్తి జీవితంలో ముందుకు సాగడానికి అడ్డంకులు. అబద్ధాలను ఆశ్రయించిన వారు కొంతకాలం బాగానే ఉన్నా ఎక్కువ కాలం అలాగే ఉండలేరు. అలాంటి వారికి సమాజంలో గౌరవం లభించదు. వారితో కలిసి జీవించడానికి ఎవరూ ఇష్టపడరు. తల్లిదండ్రులే ఈ విషయాన్ని ప్రోత్సహించడం ప్రారంభిస్తే అది పిల్లల భవిష్యత్తును ఇక పాడు చేస్తూ ఉంటుంది. ఇంకొకటి వచ్చేసరికి అసభ్యకరమైన భాష. తల్లిదండ్రులు తమ పిల్లలతో ఎప్పుడూ మర్యాదపూర్వకమైన భాషలో మాట్లాడాలి. మీరు మీ పిల్లలతో ఏ రకమైన భాషను ఉపయోగిస్తున్నారో రేపు వారు కూడా ఇతరులతో అదే భాషను ఉపయోగిస్తారు. పిల్లలతో అరవడం, దుర్భాషలాడడం కంటే వారితో ప్రేమగా మాట్లాడండి. దీనితో తోటి వారితో మర్యాదగా మాట్లాడడం నేర్చుకుంటారు. ఈ అలవాట్లే పిల్లల భవిష్యత్తుతో గొప్పగా ఎదిగేందుకు సహకరిస్తాయి. ఇవి చాణక్యుడు మనకి పిల్లల ముందు ఎలా ప్రవర్తించాలి, పిల్లల ముందు ఎలా ప్రవర్తించకూడదు అనే విషయం గురించి మనకి chanakyaneetiలో చాలా మంచిగా వివరించారు. కాబట్టి తల్లిదండ్రులు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్నట్లయితే పిల్లల ముందు తిట్టుకోకపోవడం, పిల్లలు తప్పు చేసినప్పుడు వాళ్ళని ఆ తప్పేంటో వాళ్ళు తెలుసుకునేలాగా, ఇక ఆ తప్పులు చేయకుండా ఉండేలాగా తల్లిదండ్రులు వాళ్ళకి మంచిగా నేర్పిస్తూ ఉంటే పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చాణక్యుడు చెప్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ ఇంకా chanakyaneeti గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.